నా పేరు ఏఈ నాగరాజు. నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు పాత్రికేయ సమావేశంలో తెలియజేయడం ఏమనగా, మొత్తము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూ రీసర్వే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. అందులో భాగంగా డోన్ మండలంలో ఐదు గ్రామాలు రీసర్వే కార్యక్రమం జరిగింది. కొత్తబుర్జు, గుండాల, కామగానిగుంట్ల, యాపదిన్నె, వలసల ఈ ఐదు గ్రామాలలో రైతులు విఆర్ఓలు, తర్వాత సర్వేర్ల లోపకారి ఒప్పందమో లేకపోతే రాజకీయ నాయకుల ప్రేరేమానికి గురయ్యి రైతులకు రీసర్వే విషయంలో చాలామందికి ఎల్పీలు పెట్టినారు. అంటే ల్యాండ్ పెండింగు, తర్వాత మిగతా భూములకు భూమి తక్కువగా ఎక్కువగా నమోదు కావడం వల్ల రైతులు రెన్యువల్ చేయించుకోలేక బ్యాంకులలో సతమతమవుతూ డిఫాల్టర్గా తయారైనారు. కొంతమంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఏర్పడింది. కనుక రీసర్వే కార్యక్రమాన్ని రద్దు చేస్తూ తిరిగి ఆ భూములను యథాతథంగా గతంలో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకము, టైటిల్ డీడు ఇటువంటి దాని ఇటువంటి దానాను తీసుకొని ఈ విధంగా చేయాలా. రీసర్వే పేరుతో వేలాది మంది రైతులు ఆత్మహత్య ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి అయింది. బ్యాంకులలో కూడా లోన్లు రెన్యువల్, బ్యాంకులలో లోన్లు లోన్ రెన్యువల్ కావడం లేదు. కనుక రీసర్వే కార్యక్రమాన్ని డోన్ మండలంలో జరిగిన ఐదు గ్రామాలను వెంటనే రీసర్వే చేసి గత రికార్డుల ప్రకారమే భూములను ఎక్కించి వెంటనే రైతులను ఆదుకోవాలి. లేకుంటే రైతు రెన్యువల్ చేసుకోలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. వలసల గ్రామంలో వందలాది మంది, కొత్త బుర్జులో వందలాది మంది, కొత్త కోటలో వందలాది మంది, తర్వాత యాపదిన్నె, కామగానిగుంట్ల, కోట్రాయి కొన్ని గ్రామాలలో రీసర్వే పేరుతో రైతులను ఎంతో దుర్మార్గమైన పరంగా చేసినారు. రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో రెవెన్యూ అధికారులు, సర్వేర్లు లోపకారి ఒప్పందం ద్వారా భూములను ఎక్కియకుండా ఎల్పీలు పెట్టి అందరినీ నాశనం చేసినారు. ఈరోజు ఇదే విధంగా లేట్ అయితే డోన్ మండలాల్లో జరిగిన రీసర్వే గ్రామాల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. కనుక వెంటనే డోన్ ఎమ్మెల్యే గారు, తర్వాత ప్రజా సంఘాలు, సామాజిక సేవా సంఘాలు, తర్వాత ఈ కామ్రేడ్స్, సిపిఐ, సిపిఎం, బీజేపీ అన్ని పార్టీలు కూడా డోన్ మండలంలో జరిగిన రీసర్వే ప్రకారం తీసే తీసేసి పాత రికార్డుల ప్రకారమే నమోదు చేసి రైతులను రెన్యువల్ చేయించుకొని, రైతులు రెన్యువల్ కావడం లేదు. ఆన్లైన్లో వాళ్ళ రైతుల పేర్లు తాతల కాలం నాటి ఉండి ఉన్న భూములని తొలగించినారు. వెంటనే ఈ పని చేయకపోతే రైతుల ఆత్మహత్యలను ఎవరు కాపాడలేరని చెప్పి తెలియజేస్తూ, నా పేరు ఏ నాగరాజు, నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను.